Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి job updates, educational updates, current అఫైర్స్ను observe చేద్దాం. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో ఆల్ తెలుగు న్యూస్ పేపర్స్ను కవర్ చేసి ఎన్నో job updates, educational updates, current అఫైర్స్ను cover చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అవసరం ఉన్న వారికి షేర్ చేస్తే వారికి కూడా యూజ్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. మరి ఈరోజు వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఎన్నో జాబ్ అప్డేట్స్ ఈరోజు కవర్ అయ్యే ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ ఒకసారి పరిశీలిద్దాం. మరి వీడియోను చూస్తున్న వారు లైక్ చేయండి. ముందుగా గ్రూప్ 1 పైన నిన్న హైకోర్టులో ఒక కేసు విచారణకు వచ్చిన నేపథ్యంలో అన్ని తెలుగు న్యూస్ పేపర్లలో గ్రూప్ 1 పైన న్యూస్ రావడం జరిగింది. అన్ని అంశాలు మనము ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది. ఒకసారి పరిశీలిద్దాం. గ్రూప్ 1 పరీక్షలపై టీజీపీఎస్సీకి హైకోర్టు నోటీసులు. గ్రూప్ 1 పరీక్ష ప్రశ్నపత్రాల పునఃమూల్యాంకనంపై టీజీపీఎస్సీకి సోమవారం హైకోర్టు నోటీసులు జారీ చేసింది. మూల్యాంకనం తీరుపైన పూర్తి వివరాలతో 4 వారాల్లో కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశించింది. గ్రూప్ 1 పరీక్ష జవాబు పత్రాలను పారదర్శకంగా దిద్దలేదని పునఃమూల్యాంకనం చేపట్టేలా ఆదేశాలు ఇవ్వాలని ఎస్ నరేష్ మరియు మరికొందరు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు సోమవారం విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపున న్యాయవాది తన వాదనలు వినిపిస్తూ గ్రూప్ 1 ప్రశ్నపత్రాలు దిద్దిన వారికి సరైన అవగాహన లేదన్నారు. వారిలో చాలామందికి తెలుగు, ఉర్దూ తెలియవని చెప్పారు. వారి నియామకాల్లో తప్పుడు సమాచారంపై టీజీపీఎస్సీ కూడా వివరణ ఇచ్చిన విషయాన్ని పరిగణనలోకి తీసుకోవాలన్నారు. దేశవ్యాప్తంగా 12 అంశాలలో నిపుణులైనటువంటి 351 మందిని మూల్యాంకనం కోసం తీసుకున్నారని, అయితే 18 అంశాల్లో పరీక్షలు జరిగాయని తెలిపారు. రాష్ట్రేతరులైనటువంటి నిపుణులకు తెలంగాణ ఉద్యమము, స్థానిక చరిత్రపైన అవగాహన ఉండదన్నారు. అందువల్ల పునఃమూల్యాంకనం జరిపేలా ఆదేశాలు జారీ చేయాలని కోరారు. ఇక టీజీపీఎస్సీ తరపున న్యాయవాది పిఎస్ రాజశేఖర్ వాదనలు వినిపిస్తూ ఈ ఆరోపణలన్నీ అవాస్తవమని పేర్కొన్నారు. ఫలితాలు వెల్లడించకుండానే పిటిషన్ దాఖలు చేయడం వల్ల ఫలితం లేదన్నారు. వాదనలు విన్నటువంటి న్యాయమూర్తి టీజీపీఎస్సీకి నోటీసులు జారీ చేస్తూ ఏప్రిల్ 21కి మరి ఈ యొక్క కేసును మళ్ళీ ఏప్రిల్ 21కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మరి ఈరోజు నిన్న గ్రూప్ 1 పైన మరి ఒక కేసు విచారణ సందర్భంగా మరి రీవాల్యుయేషన్ జరపాలని అభ్యర్థులు పిటిషన్ జారీ చేయగా మరి కేసును మళ్ళా 4 వీక్స్ వాయిదా వేస్తూ మరి ఈ లోపుగా టీజీపీఎస్సీని కౌంటర్ ఫైల్ చేయమని మరి జడ్జి గారు కోరినట్టుగా నిన్న మనకు హైకోర్టు కేసు సందర్భంగా వార్త మనకు తెలిసింది. అయితే ఈరోజు కూడా మరో కేసు విచారణకు రానుంది. గ్రూప్ 1 పైన మరో కేసు ఈరోజు కూడా మనకు మధ్యాహ్నం 12 లోపే మరో కేసు బెంచ్ మీదకి రానున్నది. మరి దానిపైన ఎలా ఉంటుందో పరిశీలించాలి. ఇక గ్రూప్ 1 పరీక్షలపై పిటిషన్, మళ్లీ మూల్యాంకనం జరిపించాలని విన్నపం, టీజీపీఎస్సీకి నోటీసులు జారీ చేసిన హైకోర్టు. నమస్తే తెలంగాణలో వచ్చింది. గ్రూప్ 1 జవాబు పత్రాల మూల్యాంకనం పారదర్శకంగా జరగలేదని హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఆ పత్రాలను మరోసారి మూల్యాంకనం జరిపించేలా టీజీపీఎస్సీని ఆదేశించాలని పిటిషనర్ కోరారు. జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు సోమవారం విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపున న్యాయవాది వాదనలు వినిపిస్తూ గ్రూప్ 1 పరీక్ష పత్రాలను మూల్యాంకనం చేసిన వారికి చాలామందికి తెలుగు, ఉర్దూ తెలియదని, దీంతో ఆ భాషల్లో పరీక్షలు రాసిన వారికి నష్టం వాటిల్లే అవకాశం ఉందని తెలిపారు. దీనిపైన టీజీపీఎస్సీ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ పిటిషనర్ ఆరోపణలని అవాస్తవమని చెప్పారు. దీంతో కౌంటర్ దాఖలు చేయాలని టీజీపీఎస్సీని ఆదేశించిన న్యాయమూర్తి తదుపరి విచారణను ఏప్రిల్ 21కి వాయిదా వేశారు. ఇక గ్రూప్ 1 మెయిన్స్పై హైకోర్టులో పిటిషన్, వాల్యుయేషన్ సరిగ్గా జరగలేదని ఆరోపణ, 18 పేపర్లకు 12 మంది నిపుణులతోనే వాల్యుయేషన్ చేయించారని ఆరోపణ, తెలుగు మీడియం విద్యార్థులకు తీవ్ర నష్టం. ఆంధ్రప్రభలో తెలంగాణలో గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల వ్యవహారం మరోసారి కోర్టు మెట్లెక్కింది. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలపై పలువురు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మెయిన్స్ పేపర్ వాల్యుయేషన్పై సరిగ్గా జరగలేదని, 18 పేపర్లు ఉంటే కేవలం 12 మంది నిపుణులతోనే వాల్యుయేషన్ జరిగిందని పిటిషన్లో పేర్కొనడం జరిగింది. పరీక్ష 3 భాషల్లో పరీక్ష జరిగితే సరైన నిపుణులతో వాల్యుయేషన్ చేయించలేదని, దీంతో తెలుగు మీడియం అభ్యర్థులు తీవ్రంగా నష్టపోయినట్టు తెలిపారు. ఒక్క నిపుణుడితోటే తెలుగు, ఇంగ్లీష్ పేపర్లు బోత్ మీడియం పేపర్స్ దిద్దించారని పిటిషన్లో తెలిపారు. కాగా పిటిషనర్ వాదనలు విన్న అనంతరం హైకోర్టు టీజీపీఎస్సీకి నోటీసులు జారీ చేసింది. 4 వారాల్లో ఈ వ్యవహారం పైన కౌంటర్ దాఖలు చేయాలని టీజీపీఎస్సీని ఆదేశించింది. తదుపరి విచారణను 4 వారాలకు వాయిదా వేసిందని ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. ఇక గ్రూప్ 1 మెయిన్స్ జవాబు పత్రాలను రీవాల్యుయేషన్ చేయించాలి, హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన అభ్యర్థులు 4 వారాలకు వాయిదా వేసిన హైకోర్టు మనకు వార్తా పేపర్లో ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో సుప్రీంకోర్టు వరకు వెళ్ళి బాలారిష్టాలను తొలగించుకొని కేసులను తప్పించుకొని గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల నిర్వహణ ఫలితాలను వెల్లడించింది టీజీపీఎస్సీ. అయితే గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాల నేపథ్యంలో జవాబు పత్రాలను తిరిగి రీవాల్యుయేషన్ చేయించాలని కోరుతూ అభ్యర్థులు సోమవారం హైకోర్టును ఆశ్రయించారు. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలపై పలువురు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మరి ఈ పిటిషన్ను మళ్ళీ 4 వీక్స్ పోస్ట్ పోన్ చేసిందని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక గ్రూప్ 1 ఎగ్జామ్ రీవాల్యుయేషన్పై కౌంటర్ ఫైల్ చేయండి, టీజీపీఎస్సీకి హైకోర్టు నోటీసులు మరి వెలుగు పేపర్లో ఇవ్వడం జరిగింది. మరి ఎస్ నరేష్ సహా 23 మంది వేసినటువంటి పిటిషన్లను సోమవారం నామవరపు రాజేశ్వరరావు సోమవారం విచారించారు. అడ్వకేట్ అనిరుద్ సాధు వాదనలు వినిపిస్తూ మెయిన్స్ పరీక్ష పత్రాల మూల్యాంకనంలో లోపభూయిష్టంగా జరిగిందని, 18 రకాల సబ్జెక్టులు ఉంటే 12 రకాల ఎక్స్పర్ట్స్ తోటే మరి పేపర్లు వాల్యుయేషన్ చేయించారని, 3 భాషల్లో పరీక్ష నిర్వహించిన సరైన ఎక్స్పర్ట్స్ను ఏర్పాటు చేయలేదని, తెలుగు ఇంగ్లీష్ మీడియం పేపర్లను ఒకే ఎక్స్పర్ట్తో ఎలా మూల్యాంకనం చేస్తారని పేర్కొన్నారు. ఈ కారణంగా తెలుగు, ఉర్దూ భాషల్లో పరీక్షలు రాసిన అభ్యర్థులు మార్కులు కోల్పోయే అవకాశం ఉందన్నారు. రాష్ట్రం వెలుపల నుంచి వచ్చినటువంటి ఎక్స్పర్ట్స్కు తెలంగాణ మూవ్మెంటు, స్థానిక తెలంగాణ హిస్టరీ వంటి అంశాలపైన అసలు ఏమాత్రం నైపుణ్యం లేదని, పేపర్లను పునఃమూల్యాంకనం చేయించాలని అభ్యర్థించారు. వాదనలు విన్నటువంటి న్యాయమూర్తి 4 వారాల్లో కౌంటర్ ఫైల్ చేయాలని టీజీపీఎస్సీని ఆశ్రయించారు. మరి స్టే ఇవ్వమని కోరగా మరి స్టే ఇవ్వడానికి మరి నిరాకరించినట్టుగా మనకు తెలిసింది. మరి స్టే ఇస్తే మరి ఈరోజు కూడా ఇంకో కేసు కూడా మరి దాదాపు ఒక 10-15 మంది అభ్యర్థులు పిటిషనర్లతో ఈరోజు కూడా బెంచ్ మీదకి మరో కేసు రానున్నది. మరి చూడాలి, మరిన్ని కేసులు ఫైల్ అయ్యే అవకాశం ఈ 2-3 రోజుల్లో ఉన్న నేపథ్యంలో మరి బయట కూడా రీవాల్యుయేషన్ చేయించాలని, ఎందుకంటే తెలుగు మీడియం విద్యార్థులు ఎక్కడ కూడా మరి న్యాయబద్ధమైనటువంటి రేషియోలో ఇంగ్లీష్ మీడియంతో పోలిస్తే మరి ఫేర్ షేర్ అనేది ఎక్కడ కనిపించడం లేదు. ఇంగ్లీష్ తెలుగు మీడియం వాళ్ళు ఫేర్ షేర్ ఉండాలి, కానీ సమతూకంగా ఉండాలి రిజల్ట్లో. కానీ ఎక్కడ కూడా ఫేర్ షేర్ కనీసం 80-20% కూడా లేకపోవడం దారుణం. కాబట్టి సో మరి బయట కూడా వాల్యుయేషన్ రీవాల్యుయేషన్ చేయించాలని విద్యార్థుల నుంచి, అభ్యర్థుల నుంచి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు మరి వాళ్ళు ఆందోళన చేపడుతున్న నేపథ్యంలో మరోవైపు న్యాయబద్ధంగా కూడా అభ్యర్థులు పోరాడుతున్నారు. మరి ఈ అంశం పైన ఎలా ముందుకు వెళ్తారో, మరి టీజీపీఎస్సీ ఎలా స్పందిస్తుందో మనము ఈ 2-3 రోజుల్లో చూసే ప్రయత్నం చేద్దాం. గ్రూప్ 1 పునఃమూల్యాంకనం చేయాలి, హైకోర్టులో పిటిషన్, టీజీపీఎస్సీకి నోటీసులు జారీ, ఆంధ్రజ్యోతి పేపర్లో ఇవ్వడం జరిగింది. ఇక గ్రూప్ 1 పేపర్లు రీవాల్యుయేషన్ జరిపించాలి, తెలంగాణ హైకోర్టులో అభ్యర్థుల పిటిషన్, మనకు ఇది మరొక పేపర్లో ఇవ్వడం జరిగింది. ఇక గ్రూప్ 1 పేపర్లు రీవాల్యుయేషన్ జరిపించాలి, 3 భాషల్లో పరీక్ష జరిగిన తగిన నిపుణులతో దిద్దించలేదని వెల్లడించారు. ఒకే మాధ్యమంలో నిపుణులైన వారితో 2 భాషల పేపర్లు దిద్దించారని, దీంతో మూల్యాంకనంలో నాణ్యత కొరవడిందని పేర్కొన్నారు. ఒక్కొక్క ఇన్విజిలేటర్ మన వాల్యుయేటర్కు దాదాపు 100 పేపర్లు చివరి మూమెంట్లో 100 పేపర్లు ఆన్సర్ షీట్స్ ఇస్తే వాళ్ళు కనీసం రాసిన ఆన్సర్ కూడా చూశారో లేదో కూడా తెలియకుండా డైరెక్ట్గా మరి దిద్దారని ఆరోపణలు వస్తున్నాయి. మరి ఎంతవరకు అది ఒక ప్రామాణికమైనటువంటి వాల్యుయేషన్ అనేది ఏమాత్రం జరగలేదని పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకంటే చాలా సీరియస్ క్యాండిడేట్స్ కూడా కనీస మార్కులు రాకుండా మరి కొత్త కొత్త అభ్యర్థులకు కూడా భారీ స్థాయిలో మార్కులు రావడం అనేక అనుమానాలకు తావిస్తున్న నేపథ్యంలో రీవాల్యుయేషన్ చేయించాలని అభ్యర్థులు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్న వార్త మనం చూడాలి. ఇక హైకోర్టులో గ్రూప్ 1 అభ్యర్థుల పిటిషన్, మెయిన్స్ రీవాల్యుయేషన్ చేయించాలని రిక్వెస్ట్, తెలుగు మీడియం వారికి అన్యాయం జరిగిందని వివరణ, 4 వారాల్లో కౌంటర్ ఫైల్ చేయండి, టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశాలు దిశ పేపర్లో ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1 మెయిన్స్ రీవాల్యుయేషన్ జరిపించాలి, హైకోర్టులో పిటిషన్, విచారణ 4 వారాలకు వాయిదా మన తెలంగాణలో ఇవ్వడం జరిగింది. ఇక మన మళ్ళీ మూల్యాంకనంపై మీ వైఖరి చెప్పండి, గ్రూప్ 1పై టీజీపీఎస్సీకి హైకోర్టు నోటీసులు, గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష జవాబు పత్రాలను తిరిగి వాల్యుయేషన్ చేయించాలని, పిటిషన్ విషయంలో వైఖరిని తెలియజేయాలని టీజీపీఎస్సీని హైకోర్టు ఆదేశించింది. ఈ మేరకు కమిషన్కు నోటీసులు జారీ చేస్తూ 4 వారాల్లో కౌంటర్ ఫైల్ చేయాలని స్పష్టం చేసింది. తదుపరి విచారణ ఏప్రిల్ 21కి వాయిదా వేసింది. గ్రూప్ 1 మెయిన్స్ పేపర్ మూల్యాంకనం సరిగ్గా పారదర్శకంగా జరగలేదని తిరిగి దిద్దించేలా టీజీపీఎస్సీకి ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ ఖమ్మంకు చెందినటువంటి ఎస్ నరేష్తో పాటు మరో 22 మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అప్పటి వరకు తదుపరి నియామక ప్రక్రియపైన స్టే ఇవ్వాలని కోరారు. ఈ పిటిషన్పై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు సోమవారం విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది అనిరుద్ సాధు వాదన వినిపిస్తూ మెయిన్స్ పరీక్ష జవాబు పత్రాల మూల్యాంకనం లోపభూయిష్టంగా జరిగిందని, మొత్తం 18 రకాల సబ్జెక్టులుంటే 12 రకాల ఎక్స్పర్ట్స్ తోటే పేపర్లు వాల్యుయేషన్ చేయించారని, 3 భాషల్లో పరీక్ష నిర్వహించిన తగిన ఎక్స్పర్ట్స్ను ఏర్పాటు చేయలేదని, ఏ లాంగ్వేజ్కి ఆ లాంగ్వేజ్ ఎక్స్పర్ట్స్ ఏర్పాటు చేయలేదు, ఒకే ఎక్స్పర్టు అటు తెలుగు ఇటు ఇంగ్లీష్ మీడియం పేపర్లు దిద్దడం వల్ల ఇంగ్లీష్ మీడియం వారికి ఎక్కువ మార్కులు, తెలుగు మీడియం వారికి తక్కువ మార్కులు వచ్చిన పరిస్థితి స్పష్టంగా ఆడ మార్కులను చూస్తే తెలుస్తుంది. టీజీపీఎస్సీ నియమించినటువంటి మూల్యాంకనదారుల్లో చాలామందికి తెలుగు, ఉర్దూ తెలియవని, ఈ కారణంగా తెలుగు, ఉర్దూ భాషల్లో పరీక్షలు రాసిన అభ్యర్థులు మార్కులను కోల్పోయే అవకాశం ఉందన్నారు. రాష్ట్రం వెలుపల నుంచి వచ్చినటువంటి నిపుణులకు తెలంగాణ ఉద్యమం, స్థానిక చరిత్ర వంటి అంశాలపైన అవగాహన లేదని, ఈ నేపథ్యంలో పేపర్లను రీవాల్యుయేషన్ చేయించాలని అభ్యర్థించారు. 12 అంశాల్లో సుమారు 351 మంది నిపుణులను పేపర్ల మూల్యాంకనం కోసం నియమించినట్టు టీజీపీఎస్సీ న్యాయవాది పిఎస్ రాజశేఖర్ స్పష్టం చేశారు. వాదనలు విన్న న్యాయమూర్తి టీజీపీఎస్సీకి నోటీసులు జారీ చేసి విచారణ వాయిదా వేశారు. ఇంతటితో ఈ గ్రూప్ 1కి సంబంధించిన అన్ని పేపర్లలో వచ్చినటువంటి వార్తలను మనం కవర్ చేశాం. ఇక మరి మిగతా ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ మనం ఒకసారి పరిశీలిస్తే, Government of India, Ministry of Railways, Railway Board నుంచి అసిస్టెంట్ లోకో పైలట్కు సంబంధించిన భారీ నోటిఫికేషన్ విడుదల కానుంది. ఇక్కడ చూడండి, 9970 అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించిన నోటిఫికేషన్ జోన్ల వారీగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, సెంట్రల్ రైల్వేలో 376, ఈస్ట్ సెంట్రల్ రైల్వేలో 700, ఈస్ట్ కోస్ట్ రైల్వేలో 1461, ఈ విధంగా మొత్తం 9970 మరి అసిస్టెంట్ లోకో పైలట్లకు సంబంధించిన నోటిఫికేషన్ భర్తీ విడుదల చేసినట్టుగా ఇక్కడ రైల్వే బోర్డు నుంచి రావడం జరిగింది. మరి దీనిపైన పూర్తి వివరాలు సేకరించాల్సి ఉంది, చూద్దాం. మరి ఇది సౌత్ సెంట్రల్ రైల్వేలో ఎన్ని ఉన్నాయి? 989 అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించిన పోస్టులకు సంబంధించి జోన్ల వారీగా రైల్వే బోర్డు నుంచి నోటిఫికేషను రిలీజ్ అయినట్టుగా ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఆశా వర్కర్ల ఆందోళన ఉద్రిక్తం, డిమాండ్లు పరిష్కరించాలని కోటిలో సిఎఫ్డబ్ల్యూ కార్యాలయం ముట్టడికి ప్రయత్నం, అడ్డుకున్న పోలీసులు, వేర్వేరు ఠాణాలకు తరలింపు. ప్రస్తుత అసెంబ్లీ సమావేశంలోనే తమకు స్థిర వేతనం 18,000గా నిర్ణయించాలని ఆశా వర్కర్లు డిమాండ్ చేశారు. తమ 18 న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించాలని తెలంగాణ రాష్ట్ర ఆశా వర్కర్ల యూనియన్ పిలుపు మేరకు కోటిలోని కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ కార్యాలయం ముట్టడికి సోమవారం ఆశా వర్కర్లు కదం తొక్కారు. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే తమకు స్థిర వేతనం ఫిక్స్డ్ శాలరీ 18,000గా ఫిక్స్డ్ శాలరీ నిర్ణయించాలని వారు మరి హైదరాబాద్లో ఏంటి ఇది కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడించిన నేపథ్యంలో అరెస్ట్ చేయడం జరిగిందని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఫ్యూచర్ సిటీ కమిషనర్గా ఐఏఎస్ అధికారి, 36 పోస్టుల మంజూరు. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పేరిట కొత్త సంస్థను ఏర్పాటు చేసిన ప్రభుత్వం తాజాగా 36 పోస్టులు మంజూరు చేస్తూ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. కమిషనర్గా ఐఏఎస్ అధికారి, అదనపు కమిషనర్ జనరల్ అడ్మినిస్ట్రేటివ్ విభాగంలో 1, ఆర్థిక విభాగంలో 6, ప్రాజెక్టు మానిటరింగ్ యూనిట్లో 13, ప్రాజెక్ట్ మానిటరింగ్ యూనిట్లో 6 అంటూ మరి మొత్తానికి ఫ్యూచర్ సిటీ అనే ఒక నూతన సంస్థను ఏర్పాటు చేసి వాటికి పోస్టులను కూడా 36 పోస్టులను మంజూరు చేసింది. మరి ఆ కమిషనర్గా ఒక ఐఏఎస్ అధికారిని నియమించినట్టుగా, మరి ఆ ఐఏఎస్ అధికారి ఎవరో పేరు ఇవ్వలేదు, అంటే పోస్టుల మంజూరు ఇంకా అభ్యర్థుల నియామకం కాలేదు. జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేకు భారతరత్న ఇవ్వాలి, మహారాష్ట్ర అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం. సాంఘిక సంస్కర్తలు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేకు భారతరత్న ఇవ్వాలని మహారాష్ట్ర అసెంబ్లీ సోమవారం ఏకగ్రీవంగా తీర్మానించింది. మరి మంత్రి జయకుమార్ రావల్ తీర్మానాన్ని ప్రవేశపెట్టగా ఎన్సీపీ ఎమ్మెల్యే ఛగన్ భుజ్బల్ ఈ మొత్తానికి అసెంబ్లీలో, మహారాష్ట్ర అసెంబ్లీలో మరి పూలే దంపతులకు భారతరత్న ఇవ్వాలని, జ్యోతిరావు పూలేకు అదేవిధంగా సావిత్రిబాయి పూలేకు భారతరత్న ఇవ్వాలని మహారాష్ట్ర అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మానించిందని అక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఆర్థిక శాఖ కార్యదర్శిగా అజయ్ సేత్, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక శాఖ కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ అధికారి అజయ్ సేత్ నియమితులయ్యారు. 1987 బ్యాచ్ కర్ణాటక ఐఏఎస్ క్యాడర్కు చెందినటువంటి సేత్ ప్రస్తుతం ఆర్థిక వ్యవహారాల విభాగ కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. మరి ఆర్థిక శాఖ కార్యదర్శిగా అజయ్ సేత్ నియామకమయ్యారు. ఇక ఇరిగేషన్ శాఖలో ప్రమోషన్స్ పైన ప్రభుత్వం తర్జబర్జన పడుతున్నట్టుగా మేడిగడ్డ బ్యారేజ్పై విజిలెన్స్ తుది నివేదిక నేపథ్యంలో పదోన్నతుల విషయంలో ఏం చేయాలన్న దానిపై నీటిపారుదల శాఖ తర్జనభర్జన పడుతుంది. ఇటీవల విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ మేడిగడ్డపై ఇచ్చినటువంటి తుది నివేదికలో పలువురు ఇంజనీర్లపై క్రిమినల్ ప్రాసిక్యూషన్కు డిమాండ్ సిఫార్సు చేసింది. ఈ జాబితాలో ఉన్నటువంటి 5 ఇంజనీర్లకు పదోన్నతుల పరిశీలనలో ఉన్నాయి. మరి వీరిని మినహాయించాలా, వీరికి కూడా ప్రమోషన్స్ ఇవ్వాలని ఇరిగేషన్ శాఖలో తర్జన భర్జన పడుతున్నట్టుగా మరి మొత్తానికి ఇరిగేషన్ శాఖలో ప్రమోషన్స్ చేస్తున్న నేపథ్యంలో మరి ఆ మేడిగడ్డకు సంబంధించిన కుంభకోణంలో ఉన్న వారికి కూడా మరి వారి ప్రమోషన్స్ ఇవ్వాలా వద్దా అని డైలమాలో ఉన్నట్టుగా అక్కడ ఇవ్వడం జరిగింది. మాకు ఉద్యోగ భద్రత కల్పించండి, ఆరోగ్య శాఖ కమిషనర్ను ముట్టడించిన ఆశా వర్కర్లు. హైదరాబాద్ కోటిలోని ఆరోగ్య శాఖ కమిషనరేట్ను ఆశా వర్కర్లు ముట్టడించారు. తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ మరి కోటిలోని ఆరోగ్య శాఖ కమిషనర్ కార్యాలయం వైపు దూసుకొచ్చారు. వారిని అడ్డుకున్న పోలీసులు ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఇక మండలానికి 3 పబ్లిక్ హై స్కూల్స్, నర్సరీ నుంచి ఇంటర్ వరకు క్లాసులు. రాష్ట్రంలో ప్రతి మండలంలో 3 తెలంగాణ పబ్లిక్ స్కూళ్ళు, మరో 4 ఫౌండేషన్ స్కూళ్లను ఏర్పాటు చేయాలని విద్యా కమిషన్ సిఫార్సు చేసింది. ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ప్రతి మండలంలో 2 రకాల స్కూళ్లను ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి సూచించింది. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని విద్యాశాఖ కమిషన్ చైర్మన్ మాజీ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి నేతృత్వంలోని కమిషన్ టీం కలిసింది. ఈ సందర్భంగా సర్కార్ స్కూళ్ళ బలోపేతానికి కమిషన్ ప్రతిపాదించిన సిఫార్సులను అందించింది. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించినట్టు కమిషన్ ప్రతినిధులు చెప్పారు. ప్రతి మండలంలో ప్రస్తుతం ఉన్న స్కూల్స్తో పాటు తెలంగాణ పబ్లిక్ హై స్కూల్, అదేవిధంగా తెలంగాణ ఫౌండేషన్ స్కూల్ ఉండాలని సర్కార్కు ఇచ్చిన నివేదికలో కమిషన్ పేర్కొన్నదంటూ మరి ప్రతి మండలానికి 3 తెలంగాణ పబ్లిక్ స్కూల్, అదేవిధంగా 4 తెలంగాణ ఫౌండేషన్ స్కూళ్ళను ఏర్పాటు చేయాలని అక్కడ పేర్కొన్నట్టుగా మనము కమిషన్ సిఫార్సు చేసినట్టుగా అక్కడ వార్త ఇవ్వడం జరిగింది. సూర్యాపేట జిల్లాకు ధర్మభిక్షం పేరు పెట్టాలి, రాష్ట్ర ప్రభుత్వానికి కూనంనేని విజ్ఞప్తి. అట్టడుగు వర్గాల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు, మాజీ ఎంపీ, కమ్యూనిస్టు దిగ్గజం బొమ్మగాని ధర్మభిక్షం పేరును సూర్యాపేట జిల్లాకు పెట్టాలని కూనంనేని సాంబశివరావు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. లేదంటే ఏదైనా ఒక ప్రాజెక్టుకు ఆయన పేరు పెట్టాలని సూచించారు. మరి తెలంగాణ సాయుధ పోరాట యోధుడు ధర్మభిక్షం గారి పేరును సూర్యాపేట జిల్లాకు పేరు పెట్టాలని మరి కూనంనేని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశాడు. లేదంటే ఏదైనా ఒక ప్రాజెక్టు కానీ ఆయన పేరు పెట్టాలని ప్రభుత్వాన్ని కోరినట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. ఇక విద్యార్థుల ఆత్మహత్యల నివారణకు టాస్క్ ఫోర్స్ జస్టిస్ భట్ చైర్మన్గా ఏర్పాటు చేసిన సుప్రీంకోర్టు. ఉన్నత విద్యా సంస్థల్లో తరచుగా విద్యార్థులు ఆత్మహత్యకు పాల్పడుతుండడంపై సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. విద్యార్థుల మానసిక ఆరోగ్య సమస్యల పరిష్కారానికి, ఆత్మహత్యల నివారణకు జాతీయ స్థాయి టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసింది. దీనికి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఎస్ రవీంద్ర భట్ను ఎన్టీఎఫ్కు చైర్మన్గా నియమించిందంటూ మరి విద్యార్థుల ఆత్మహత్య నివారణకు ఒక ప్రత్యేకమైన టాస్క్ ఫోర్సు ఏర్పాటు చేసి జస్టిస్ భట్ నేతృత్వంలో ఏర్పాటు చేసిందని వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఎయిడెడ్ టీచర్లకు జీతాలు ఇవ్వండి, టీఎస్యూటీఎఫ్. ఎయిడెడ్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు, ఉద్యోగులకు 11 మోడల్ స్కూళ్ళలో పనిచేస్తున్న టీచర్లకు ఫిబ్రవరి నెల వేతనాలను వెంటనే విడుదల చేయాలని టీఎస్యూటీఎఫ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. 010 పద్ధతి కింద వేతనాలు పొందే వారికే ప్రతి నెల మొదటి తేదీన జీతాలు విడుదల చేస్తున్నారని, ఇతర ఉద్యోగులకు మాత్రం నిర్దిష్ట తేదీ ఉండటం లేదని పేర్కొన్నారు. డిఈ సెట్లో ఇంటర్ అర్హత మార్కులు తగ్గించాలి. టెట్ డిఎస్సి రాయడానికి ఇంటర్లో బీసీ విద్యార్థులకు 45% మార్కుల నిబంధన ఉండగా డిఈ సెట్కు మాత్రం 50% నిబంధన విధించారని, దాన్ని తగ్గించాలని రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం సోమవారం ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. 50% మార్కుల నిబంధన వల్ల అనేక మంది బీసీ విద్యార్థులు డిఈ సెట్ రాయలేకపోతున్నారని సంఘం పేర్కొంది. తెలంగాణలో ఉపాధి హామీలో 13 కోట్ల పని దినాలు. జాతీయ ఉపాధి హామీ పథకం కింద 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను రాష్ట్రంలో 13 కోట్ల పని దినాలను కల్పించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. మరి 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 13 కోట్ల పని దినాలు కల్పించాలని కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ పంచాయతీరాజ్ శాఖ మరి ప్రతిపాదనలు పంపిందని అక్కడ వార్త ఇవ్వడం జరిగింది. తెలంగాణ టీబీ రాష్ట్ర టీబీ విభాగానికి జాతీయ పురస్కారం. క్షయరహిత భారత్గా తీర్చిదిద్దేందుకు దేశవ్యాప్తంగా 100 రోజుల పాటు నిర్వహించినటువంటి నిక్షయ కార్యక్రమంలో తెలంగాణకు జాతీయ పురస్కారం దక్కింది. ఎంపిక చేసినటువంటి 9 జిల్లాల్లో 100కు 100% క్షయ నిర్ధారణ పరీక్షలు చేసి సత్ఫలితాలు సాధించడంతో కేంద్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ రాష్ట్ర టీబీ విభాగానికి పురస్కారం అందించింది. ఈ మేరకు జాతీయ టీబీ నిర్మూలన దినం సందర్భంగా ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో కేంద్ర మంత్రి జేపీ నడ్డా చేతుల మీదుగా రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ మరి పురస్కారం అందుకున్నట్టుగా రాష్ట్ర టీబీ విభాగానికి జాతీయ పురస్కారం లభించింది. ఎందుకంటే దేశవ్యాప్తంగా 100 రోజుల పాటు నిర్వహించినటువంటి నిక్షయ కార్యక్రమంలో మరి 9 జిల్లాల్లో 100కు 100% క్షయ నిర్ధారణ పరీక్షలు చేసినందుకు రాష్ట్ర టీబీ విభాగానికి జాతీయ పురస్కారం అందిందని వార్త ఇవ్వడం జరిగింది. ఇక పార్లమెంట్ సభ్యుల వేతనాల పెంపు, ద్రవ్యోల్బణ సూచి ఆధారంగా 24% మేర సవరణ. పార్లమెంట్ సభ్యుల వేతనాలు, రోజువారీ భత్యాలు, మాజీ సభ్యుల పెన్షన్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ద్రవ్యోల్బణ సూచి ఆధారంగా ఎంపీల జీతాన్ని దాదాపు 24% మేర సవరిస్తూ పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సోమవారం అధికారిక ప్రకటన విడుదల చేసింది. దీంతో ఒక్కో ఎంపీ వేతనం నెలకు 1,00,000 నుంచి 1,24,000కు పెరగనుందంటూ సిట్టింగ్ సభ్యుల రోజువారీ భత్యం 2,000 నుంచి 2,500కు చేరనుంది. ఇక్కడ చూద్దాం మరి వారి వేతనాలు. వేతనం ప్రస్తుతం 1,00,000 రూపాయలు అంటే 1,24,000. నియోజకవర్గ భత్యం ప్రస్తుతం 70,000 ఉంటే 87,000కు. అదేవిధంగా కార్యాలయాలకు సంబంధించి ఆఫీసు వ్యయాలకు సంబంధించి కంప్యూటర్ పనులకు ప్రస్తుతం 40,000 ఉంటే 50,000, స్టేషనరీ ఖర్చులకు ప్రస్తుతం 20,000 ఉంటే 25,000. ఇక దినసరి భత్యం అంటే పార్లమెంటరీ సమావేశాల సందర్భంగా రోజు 2,000 రూపాయల భత్యం ఉంటే ప్రస్తుతము దాన్ని 2,500కు పెంచడం జరిగింది. ఫర్నిచర్కు సంబంధించి ఆయన పదవి కాలంలో ఒకసారి ఇస్తారు ఫర్నిచర్కు 1,00,000 రూపాయలు అంటే 1,25,000. ఇక మంత్రివర్గ విస్తరణకు పచ్చజెండా, ఈ విడతలో నలుగురికి అవకాశం. మరి శ్రీహరి ముదిరాజ్, రాజగోపాల్ రెడ్డి, వివేక్, సుదర్శన్ రెడ్డి పేర్ల పరిశీలన. 6 పదవులను భర్తీ చేస్తే ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు చోటంటూ మరి రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు కాంగ్రెస్ హైకమాండ్ పచ్చజెండా ఊపినట్టు తెలిసింది. ప్రస్తుత విస్తరణలో నలుగురికి అవకాశం కల్పించనున్నట్టు సమాచారం. వీటితో పాటు డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులు సైతం భర్తీ చేయనున్నారు. సోమవారం సాయంత్రం ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka, irrigation minister Uttam, PCC chief Mahesh Kumar గౌడ్లు, AICC అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో సమావేశమయ్యారు. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సైతం వీరితో భేటీలో పాల్గొన్నారు. మరి రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులు, మంత్రివర్గ విస్తరణలో ఎవరెవరికి అవకాశం కల్పించాలన్న విషయాలతో పాటు ఏప్రిల్ 24 నుంచి 26 వరకు హైదరాబాద్లో నిర్మించ తలపెట్టినటువంటి భారత సంవిధాన్ అంతర్జాతీయ సదస్సు పైన సుదీర్ఘంగా చర్చించినట్టు తెలిసింది. ప్రస్తుత భేటీలో రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపైన ఎక్కువగా చర్చించినట్లుగా సమాచారం. 6గురికి చోటు కల్పించడానికి అవకాశం ఉండగా ప్రస్తుతం 4 స్థానాలను భర్తీ చేసి 2 ఖాళీలను మరోసారి భర్తీ చేయాలని విశ్వసిస్తున్నట్టుగా అక్కడ వార్త ఇవ్వడం జరిగింది. మొత్తానికి మరి మంత్రివర్గ విస్తరణ జరుపుతున్న నేపథ్యంలో మరో కొంత నలుగురికి మొత్తం 6 స్థానాలు భర్తీ చేయాలని ప్రస్తుతం అయితే నలుగురిని నియమించాలని మరి హైకమాండ్ నుంచి ఆదేశాలు వచ్చినట్టుగా, అనుమతులు వచ్చినట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. జస్టిస్ వర్మ బదిలీ అలహాబాద్కు పంపుతూ కొలీజియం నిర్ణయం, విధులకు దూరం పెట్టిన ఢిల్లీ హైకోర్టు, సీజేఐ నిర్ణయం బేష్ ధన్ఖడ్, న్యాయవ్యవస్థ ప్రతిష్ట దెబ్బతింది ప్రతిపక్షాలు.
అగ్ని ప్రమాదం సందర్భంగా ఇంట్లో కాలిపోయిన నగదు దొరికిన ఘటనలో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మను అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేయాలని సుప్రీంకోర్టు కొలీజియం నిర్ణయించింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని కొలీజియం ఈ నిర్ణయం తీసుకుంది. జస్టిస్ యశ్వంత్ వర్మను ఢిల్లీ హైకోర్టు నుంచి అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేయాలని ఈ నెల 20, 24వ తేదీలో సమావేశమైన కొలీజియం నిర్ణయం తీసుకుంది. ఇక హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక ఏప్రిల్ 23న షెడ్యూల్ విడుదల. హైదరాబాద్ స్థానిక సంస్థల నియోజకవర్గ ఎన్నికలు కేంద్ర ఎన్నికల సంఘం సోమవారం షెడ్యూల్ విడుదల చేసింది. ఇక్కడి నుంచి ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్సీ ఎంఎస్ ప్రభాకర్ రావు పదవీ కాలం ఈ ఏడాది మే 1వ తేదీకి ముగియనుంది. కొత్త ఎమ్మెల్సీ ఎన్నికకు ఏప్రిల్ 23న పోలింగ్ నిర్వహించనున్నారు. ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయడంతో ఈ ఎమ్మెల్సీ నియోజకవర్గంలో మరి కోడ్ అమలు కానుంది అంటూ నోటిఫికేషన్ ఈ నెల 28న నోటిఫికేషన్ వస్తుంది, విడుదలవుతుంది. అదేవిధంగా నామినేషన్ల స్వీకరణకు చివరి తేదీ ఏప్రిల్ 4, పరిశీలన ఏప్రిల్ 7, ఉపసంహరణకు ఏప్రిల్ 9. అదేవిధంగా పోలింగ్ తేదీ మరి ఏప్రిల్ 23గా నిర్ణయించడం జరిగింది. ఓటింగ్ సమయం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు. మరి కౌంటింగ్ ఏప్రిల్ 25న కౌంటింగ్ జరగనుంది. ఇంతటితో ఈ రోజు ఉన్నటువంటి మొత్తం job update, educational updates, current affairs పరిశీలించాం. వీడియోను చూసిన వారు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కు మీ అమూల్యమైన సపోర్ట్ అందించండి.